అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం అంటే 2024లో సంక్రాంతి సోమవారం వస్తుంది కాబట్టి సోమవారం రోజు నోముకోవాల్సిన నోములు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోములు ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు నోముకోవాలి, ఎవరికి ఇవ్వాలి అనే దానికి సంబంధించి విషయాలన్నీ వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. పసుపులో పార్వతి, చక్కెరలో శంకరుడి నోము, రెండవది పంచాక్షరి నోము, పంచారామాల నోము, జ్యోతిర్లింగాల నోము, పార్వతీ పరమేశ్వరుల నోము, శంకరుడికి శనిగలు, నందికి నానబియ్యం నోము, చక్కెరలో శంకరుడు, పాలల్లో చంద్రుడి నోము. ఈ వీడియోలో ఈ 7 నోముల గురించి వివరిస్తున్నానండి. ఇలాంటి నోములు మా ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. మొదటిది వచ్చేసి పసుపులో పార్వతి, చక్కెరలో శంకరుడి నోము. దీనికోసమని 2 జబ్బాలు కానీ, 2 ప్లేట్లు కానీ, లేదా 2 డబ్బాలు కానీ తీసుకోవచ్చు. ఒక దాంట్లో చక్కెర, ఒక దాంట్లో పసుపు పోయాలి. చక్కెర వచ్చి కేజీంబావు అంటే కిలోంబావు తీసుకోవాలి. పసుపు కూడా కిలోంబావు తీసుకోవాలి. ఇక్కడ మీకు చూపించడం కోసమని నేను చిన్న గిన్నెల్లో కొంచెం కొంచెం మాత్రమే పోసి చూపిస్తున్నాను. ఒక దాంట్లో కిలోంబావు పసుపు పోసి అందులో పార్వతీదేవి విగ్రహాన్ని పెట్టాలి. ఇంకొక దాంట్లో కిలోంబావు చక్కెర పోసి అందులో శంకరుడి విగ్రహాన్ని లేదా శివలింగాన్ని కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఇది తల్లిదండ్రులకు కానీ, తల్లిదండ్రుల వరసైన వాళ్లకు కానీ, అన్నా వదినలకు కానీ, అక్కబావలకు కానీ ఎవరికైనా కూడా పార్వతీ పరమేశ్వరుల్లాగా భావించి వాళ్లకు ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు బట్టలు కూడా పెట్టాలి. బట్టలు పెట్టుకోవడానికి కుదరకపోతే బ్లౌజ్ పీసులు సెల్లా కూడా పెట్టుకోవచ్చు. ఈ సంవత్సరం సోమవారం సంక్రాంతి వస్తుంది కాబట్టి శంకరుడికి సంబంధించి ఈ విధంగా చక్కెర, పార్వతీదేవికి సంబంధించి పసుపు నోముకుంటే చాలా మంచిది కదా. తర్వాత నోము వచ్చేసి పంచాక్షరి నోము. ఈ నోము ఈ సంవత్సరం ఎందుకు నోముకోవాలంటే ఈ పంచాక్షరి నోములో పరమశివుడు ఉంటాడు, గౌరీదేవి ఉంటుంది, గణపతి ఉంటాడు కాబట్టి అందరికీ సంబంధించి ఈ నోము నోముకుంటాము. ఈ పంచాక్షరి నోము గుడిలో కూడా సామూహికంగా అందరూ కలిసి పెద్ద ఎత్తున నోముకుంటారు. అయితే ఇంట్లో నోముకునే వాళ్ళు ఈ విధంగా నోముకోవచ్చు. పసుపు, కుంకుమ, నువ్వులు, చక్కెర, బియ్యం ఇవన్నీ కూడా కేజింబో కేజింబో తీసుకోవాలి. అందులో ఒక్కొక్క గిన్నె పెట్టాలి. ఇందులో చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా గిన్నెలు పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నానని గిన్నెలలో కొద్ది కొద్దిగానే పోసానండి. లెక్క ప్రకారం అయితే కిలోంబో కిలోంబో తీసుకోవాలి. అవన్నీ కూడా ఈ విధంగా పోసి వాటిపైన గిన్నెలు పెట్టి గిన్నెలలో విగ్రహం పెట్టాలి. పసుపులో వచ్చేసి పార్వతీదేవి విగ్రహాన్ని పెట్టాలి. చక్కెరలో వచ్చేసి శంకరుడి విగ్రహం పెట్టాలి. బియ్యంలో వచ్చేసి గణపతి విగ్రహం పెట్టాలి. కుంకుమలో లక్ష్మీదేవి విగ్రహం పెట్టాలి. ఇంకా నువ్వుల్లో వచ్చేసి విష్ణువుకు సంబంధించి ఏ విగ్రహమైనా కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే నువ్వులు అనేవి విష్ణుమూర్తి శరీరం నుండి ఉద్భవించినవి కాబట్టి, విష్ణుమూర్తికి సంబంధించినవి కాబట్టి విష్ణువుకు సంబంధించిన ఏ విగ్రహాన్నైనా కూడా పెట్టుకోవచ్చు. ఇలా 5 గిన్నెల్లో ఈ 5ంటిని ఏర్పాటు చేసుకొని వాటిలో గిన్నెలు పెట్టి విగ్రహాలు పెట్టి చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకొని నీళ్లతో కడిగి గంధం కుంకుమతో అలంకరించి పువ్వులతో అలంకరించి అష్టోత్తరాలు చదువుకొని పూజ చేసుకున్న తర్వాత గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఇలా నోముకున్న తర్వాత ఇంటి నోము కిందికి అన్ని 2-2 స్పూన్ల చొప్పున తీసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మరుసటి రోజు కానీ అదే రోజు కానీ పసుబొట్టించి అందరికీ పంచాలి.
విగ్రహాలు మన ఇంట్లోనే ఉంచుకోవాలి, పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. పంచాక్షరి నోము చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చేసుకున్న వాళ్ళు చాలామంది చెప్పారు. ఎందుకంటే ఐదవతనం కోసం చేసుకునే ఈ పంచాక్షరి నోము చిన్నగా ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంది అని చేసుకున్న వాళ్ళు చెప్పారు. ఈ పంచాక్షరి నోము మా ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది చేసుకున్నారండి. వాళ్ళు చేసుకున్న వీడియోలు కూడా మన ఛానల్లోనే ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇక తర్వాత నోము వచ్చేసి పంచారామాల నోము. దీనికోసం 5 ప్లేట్లు తీసుకోవాలి. అందులో శివలింగం, నంది పెట్టాలి, పసుపు కుంకుమ విభూతి ఉండ పెట్టాలి. ఇంకా బిల్వదళాన్ని ఉంచి గౌరమ్మను పెట్టి నోముకున్నారట. ఇది పంచారామాల నోము. తర్వాత నోము వచ్చేసి ద్వాదశ జ్యోతిర్లింగాల నోము. ఈ సంవత్సరం ద్వాదశ జ్యోతిర్లింగాల నోము చాలామంది నోముకుంటున్నారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారండి. అయితే ముందు చెప్పిన పద్ధతి ప్రకారమే నోముకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ద్వాదశ జ్యోతిర్లింగాల నోముకు 12 జ్యోతిర్లింగాలు 12 ప్లేట్లలో విడివిడిగా పెట్టుకొని నేను ఇప్పుడు చెప్పబోయే వస్తువులన్నీ కూడా పెట్టుకుంటారు. ఈ నోము చాలామంది సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన కూడా చేసుకున్నారు. వాళ్ళు చేసుకున్న విధానాన్ని నేను ఇక్కడ అనుసరించి ఈ వీడియోలో చెప్పాను. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి. ఒక ప్లేట్ తీసుకోవాలి, అందులో శివలింగం, నంది, బిల్వదళం పెట్టుకోవాలి, 2 మాణిక్యాలు, ఇంకా గంధం గిన్నె, నైవేద్యానికి గిన్నె, గంట, 2 వక్కలు, 2 ఖర్జూర పండ్లు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, అక్షంతలకు గిన్నె, విభూతి ఉండ, ఒక గిన్నెలో బియ్యం పిండి, ఇంకా 12 పోగుల వత్తులు, అలాంటివి 12 పెట్టుకోవాలి. ఒకటి రుద్రవత్తి, త్రిదళం వత్తి, 2 అగరబత్తీలు, 2 పోకలు, 2 ఖర్జూర పండ్లు, ఒక సెల్ల, 2 కుడుకలు, ఇంకా పావు కిలో గోధుమలు, జ్యోతిర్లింగాల ముగ్గు వేసుకుని అచ్చు, ఇంకా 2 తమలపాకులు పెట్టుకోవాలి. ఈ వీడియో నేను గత 3 సంవత్సరాల క్రితమే చేశానండి. ఈ వీడియో కూడా మన ఛానల్లోనే ఉంది. అప్పుడు చాలామంది నోముకున్న విధానాన్ని బట్టి ఈ విధంగా ద్వాదశ జ్యోతిర్లింగాల నోమును ఈ విధంగా పెట్టారు. ఇప్పుడు చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా 13 సెట్లుగా చేసి నోముకున్నారు. ఇలా 13 సెట్లుగా చేసి పెట్టిన తర్వాత శివలింగానికి విభూతితో అలంకరించి ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం ఉంటుంది కదా, అది చదువుకొని తర్వాత గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఇందులో నుండి ఒక్క నోమైనా సరే బ్రాహ్మణులకు తప్పకుండా ఇవ్వాలి. తర్వాత నోము వచ్చేసి పార్వతీ పరమేశ్వరుల నోము. ఈ పార్వతీ పరమేశ్వరుల నోము ఈ విధంగా చూపిస్తున్నట్టు 2 మాత్రమే పెట్టుకోవాలండి. 2 డబ్బాలు కానీ జబ్బాలు కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఒక దాంట్లో కేజీంబో పసుపు పోయాలి, అంటే కిలోంబో పసుపు పోసుకోవాలి. అందులో పార్వతిని పెట్టాలి. ఇంకొక దాంట్లో 26 గర్జలు పెట్టాలి. పప్పు గర్జలు అంటాం కదా, పూర్ణం చేస్తాం కదా మనం, ఆ పూర్ణంతో గర్జలు చేయాలి. అలాంటివి మొత్తం 26 పెట్టాలి, అంటే 13 జత పెట్టాలి. అలా 26 గర్జలు పెట్టుకోవాలి. అందులో శంకరుడి విగ్రహాన్ని పెట్టాలి. ఇలా పెట్టుకున్న తర్వాత గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఈ నోముకున్న పార్వతీ పరమేశ్వరులను తల్లిదండ్రులకు కానీ తల్లిదండ్రులతో సమానమైన వాళ్ళకు కానీ ఇవ్వచ్చు. ఇచ్చేటప్పుడు బట్టలు అయితే తప్పకుండా పెట్టాలి. సోమవారం సంక్రాంతి కాబట్టి పార్వతీ పరమేశ్వరులకు సంబంధించి ఈ నోము నోముకుంటే చాలా మంచిది. తర్వాత నోము వచ్చేసి నందికి నానబియ్యం, శంకరుడికి శనిగల నోము.
ఇలా కిలోంబో బియ్యం తీసుకొని నానబియ్యం తయారు చేసుకోవాలి. సంక్రాంతికి అయితే తెలంగాణ వాళ్ళు తప్పకుండా నానబియ్యాన్ని తయారు చేస్తారు కదా. ఈ విధంగా అన్ని కూరగాయలు వేసి నానబియ్యాన్ని చేసుకోవాలి. అందులో నంది విగ్రహం పెట్టాలి. ఇంకా కిలోంబావు శనగలు తీసుకొని నానబెట్టాలి. ఈ వీడియోలో చూపిస్తున్నానని చెప్పేసి నేను నానబెట్టని శనగలు పెట్టి చూపిస్తున్నాను. మీరైతే శనగలు నానపోసిన శనగలలో శంకరుడి విగ్రహాన్ని పెట్టాలి. ఇవి కిలోంబావు తీసుకోవాలి. ఇలా నోముకున్న తర్వాత నానబియ్యమేమో నందికి పెట్టాలి, శనగలు ఏమో అందరికీ పసుబొట్టిచ్చి మరుసటి రోజు ఇవ్వచ్చు. మనము శంకరుడికి ఏ విధంగా ఎంత ప్రాధాన్యత ఇచ్చి పూజ చేస్తామో నందికి కూడా అంతే ప్రాధాన్యతతోటి ఇవ్వాలి. ఎందుకంటే మనం కోరిన కోరికలు డైరెక్ట్గా శంకరునికి వినపడవంట. ఎందుకంటే మధ్యలో నంది విని నంది చెప్తేనే శంకరుడు వింటాడట. అందుకని ముందుగా నందికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. శివాలయానికి వెళ్తే కూడా మనకి ఏ కోరిక ఉన్నా కూడా శంకరుడితో మొరపెట్టుకోవద్దట. నంది చెవిలో చెప్తే నందీశ్వరుడు వెళ్ళి శంకరుడికి వినిపిస్తాడట. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అని నేను ఇక్కడ వివరించాను. తర్వాత నోము వచ్చేసి చక్కెరలో శంకరుడు, పాలల్లో చంద్రుడి నోము. ఇది ఎంతైనా తీసుకోవచ్చండి. ఇది క్వాంటిటీ అని ఏమి లేదు. గిన్నెలో తీసుకోవచ్చు, కిలో తీసుకోవచ్చు, పావు కిలో కూడా తీసుకోవచ్చు. ఆ విధంగా చక్కెర తీసుకొని అందులో శివలింగాన్ని పెట్టి ఇంకొక గిన్నెలో పాలు తీసుకోవాలి. పాలల్లో చంద్రుడి విగ్రహాన్ని కానీ అచ్చును కానీ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని గౌరమ్మని పెట్టి నోముకోవాలి. నోముకున్న తర్వాత పాలతో ఉన్న గిన్నెను, చంద్రుడితో ఉన్న గిన్నెను తల్లికి ఇవ్వాలి. ఈ చక్కెర శివుడి ఉన్నాడు కదా, ఇది తండ్రికి ఇవ్వచ్చు, లేదా తల్లిదండ్రులతో సమానమైన వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. ఫ్రెండ్స్ చూశారు కదా, సోమవారం సంక్రాంతి వస్తే నోముకోవాల్సిన నోములు ఏమిటో నాకు తెలిసిన కొన్ని నోముల గురించి అయితే ఇక్కడ వివరించానండి. చాలా వీడియోస్ మన ఛానల్లోనే ఉన్నాయండి. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మన ఛానల్లో ఉన్న వీడియోస్ వేనండి. మీరు ఒకసారి విజిట్ చేసి ఫుల్ వీడియో చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.